హనుమంతపూర్ ప్రాథమిక పాఠశాలలో లయన్స్ క్లబ్ జనగామకు చెందిన జోన్ చైర్మన్ ఫజ్జూరి జయహరి సౌజన్యంతో విద్యార్థులకు బ్యాగులు, స్టేషనరీలను అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు దూడల రమేష్ మాట్లాడుతూ జోన్ చైర్మన్ ఫజ్జూరి జయహరి తాను పుట్టిన గ్రామానికి ఎంతో కొంత సహకారం చేయాలని, తాము చదువుకున్న పాఠశాల రుణం తీర్చుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని, పేద విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పించడంతో వారి అవసరాలను తీర్చడానికి తోడ్పడితే వారు జీవితాంతం గుర్తుపెట్టుకోవడమే కాకుండా వారు ఉన్నత స్థానాలకు ఎదిగిన తర్వాత ఎంతోమంది పేదలను ఆదుకోవడానికి ముందుంటారని, ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల అవసరాలను తీర్చడం కోసం దాతలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల chairman V Ashalatha, Lions Club Jangaon treasurer Krishna Jeevan Bajaj, గ్రామ పెద్దలు పగడాల నరసింహులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.